దేవతాభ్యో ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మాభూర్భువస్సువరం. ఓం శ్రీ స్వామి దేవతాభ్యో నమః. హిరణ్యవర్ణస్య యత్పావకాః యా సూర్యాదుషోజాగ్నిరః. ఓం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం సమర్పయామి. నీరాజనానంతరం నమస్కారాన్ సమర్పయామి. గోవింద గోవిందానంద కర్పూర మంగళ నీరాజన దీపం సమర్పయామి. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై ఒక్క నిమిషం. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃచరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం షట్కారస్త్వమింద్ర త్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా భావో జ్యోతి రసోమృతం బ్రహ్మావోద్భవ స్వరోమధీకం విష్ణవే చరం నిర్వపతే యజ్ఞో వై విష్ణు యజ్ఞ ఏవాంతద ప్రతిష్టతి. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు లాస్య గ్రాండ్ ఆల్రెడీ నాలుగు మూడు సంవత్సరాలు అయిపోయింది. కర్నూలు రోడ్లో ఒక రెస్టారెంట్ నడుపుతా ఉన్నారు, non veg and veg restaurant. దాంతో పాటు వాళ్ళకి వైజాగ్ లో కానీ, అదేవిధంగా మనకి చిలకలూరుపేట దగ్గర రొట్టెల గుడి దగ్గర కానీ, ఇవన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళ ఫ్రాంచైజీస్ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ కూడా ఒక కర్నూలు రోడ్ లో మన బైపాస్ లో మంగమ్మ రోడ్ దగ్గర ఇక్కడ కూడా ఒకటి టిఫిన్ సెంటర్, ఇవన్నీ కూడా మీల్స్ ఉండేటట్టుగా ఇంకో బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. నవీన్ గారికి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫుడ్ ఫీల్డ్ లో. అదేవిధంగా క్వాలిటీ ఫుడ్, ఇదివరకు కూడా కర్నూలు రోడ్ లో ఉండే దాంట్లో కూడా క్వాలిటీ ఫుడ్ ఇవ్వటం, అది బాగా సక్సెస్ అవ్వటం మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ రోజు ఇక్కడ కూడా ఒక టిఫిన్ సెంటర్ ఇక్కడ మంగమ్మ రోడ్ లో పెట్టుకోవటం బాగా మా మేము కూడా అందరం కూడా రావటం చాలా సంతోషమైన విషయం. తప్పకుండా ఇది కూడా ఒక క్వాలిటీ ఫుడ్ ఇస్తారని, మంచి ప్లేస్ లో ఇక్కడ పెట్టడం వల్ల భవిష్యత్తులో కూడా బాగా సక్సెస్ గా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఇది కూడా ఇవాళ నుంచి అందుబాటులో ఉంది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆయన ఏదైతే సంకల్పంతో ఇక్కడ కూడా బ్రాంచ్ ఓపెన్ చేశాడో సక్సెస్ఫుల్ గా జరగాలి. అదేవిధంగా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు లాస్య గ్రాండ్ ముంగమూరు రోడ్ లో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేశాము. ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మన గౌరవ శ్రీ దామచర్ల జనార్దన్ అన్న గారు ఇచ్చేసి ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆయన ధన్యవాదాలు. ఈ విధంగా ఆ, ఇక్కడ మీకు లాస్య గ్రాండ్ ముంగమూరు రోడ్ బ్రాంచ్ లో టిఫిన్స్, మీల్స్ తో పాటు afternoon biryani, non veg curries కూడా అందుబాటులో ఉంటాయి. ఆ, ఈ ఓపెనింగ్ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.